బెంగళూరుకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి చుట్టపు చూపుగా వారానికి రెండు రోజులు వస్తా ఉన్నాడు. వచ్చిన ప్రతిసారి నెలకు రెండు ప్రెస్ మీట్లతో కాలక్షేపం చేస్తూ అబద్ధాలు అసత్యాలు వండి వారుస్తూ ఉన్నాడు. పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏ సలహాదారులైతే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి, నేనే గెలుస్తున్నాననే భ్రమలో ఉండి పదకొండు సీట్లకు పరిమితమై శాసనసభకెళ్ళి ప్రశ్నించే ధైర్యం లేని జగన్మోహన్ రెడ్డి లోక్ భవన్ ముందన్న వాస్తవాలు మాట్లాడతాడేమో అనుకున్నా. పరదాలు కట్టుకొని ఐదేళ్ల పరిపాలనలో వేలాది మంది పోలీసులు ఇంటి చుట్టూ కాపలా పెట్టుకొని శాసనసభకు కూడా ధైర్యం లేక అమరావతి మహిళల టెంట్ల ముందు పరదాలు కట్టుకొని శాసనసభకి వెళ్ళావు, పోలీసులను పెట్టి సెక్రటేరియట్కి వెళ్ళావు. ఇవాళ తగుదునమ్మా అంట. నిన్న నువ్వు చేసిన విన్యాసాలు విజయవాడ నగర ప్రజల్ని, ట్రాఫిక్ని ఎంత ఇబ్బంది పెట్టాయి. గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా విశిక్షణ లేకుండా తెనాలి వెళ్ళినా ఆ బ్యాచే, సత్తెనపల్లి వెళ్ళినా అదే బ్యాచ్, చిత్తూరు బంగారుపాలెం వెళ్ళినా అదే బ్యాచ్. ఏంది తాపత్రయం, ఏంది ఆరాటం? నువ్వు ఆరాట పడితే జిందాబాదులు కొట్టించుకుంటే పదవులు వస్తాయా జగన్ రెడ్డి? నీ అబద్ధాలు, నీ విష ప్రచారాలు మానుకోవా? పింక్ డైమండ్ మా దగ్గర ఉందన్నావు, మేం దొంగిలించామన్నావు, చెంపలేసుకొని కేసు వెనక్కి తీసుకున్నావు. బెట్టింగుల్లో కుర్రాడు చనిపోతే మా మీద, పార్టీ మీద అభియోగాలు చేసావు. ఒకటా రెండా నువ్వు చేసిన అరాచకాలు. తగుదునమ్మా అంట. మళ్ళీ ఇప్పుడు పీపీపీ విధానమే మేలని నీ పార్లమెంటు సభ్యుడే సంతకం పెట్టాడు. పార్లమెంటు స్థాయి సంఘం చాలా క్లియర్గా పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్య చదువుకోవాలంటే లక్షల్లో కోట్లలో ఖర్చు అవుతుంది కాబట్టి ప్రభుత్వ మెడికల్ కళాశాలలతో పాటు ప్రైవేట్ కళాశాలలు కూడా జిల్లా ఆసుపత్రులతో, బోధనా ఆసుపత్రులతో కలిసి పనిచేస్తే భారం తగ్గుద్ది, తక్కువ ఖర్చుతో వైద్య విద్యార్థులు తయారవుతారని వైద్య కళాశాలల నిర్వహణకై కేంద్రం పార్లమెంటు స్థాయి సంఘం సిఫార్సులు చేసి నీతి ఆయోగ్ ముప్పై ఒక్క మంది ఎంపీలు సంతకాలు పెడితే నువ్విచ్చిన జీవోల ఆధారంగానే కదా ఇవాళ సెల్ఫ్ ఫైనాన్స్ కావచ్చు, పన్నెండు లక్షలు పాతిక లక్షలు ఇవాళ ఫీజులు పెరిగాయంటే నీ ప్రభుత్వ హయాంలో నువ్వు తీసుకున్న నిర్ణయాల వల్ల ఆ ఫీజులు కూడా పెరిగాయి. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మా మీడియా మిత్రులు కూడా ఉన్నారు, మన పక్కనే ఎయిమ్స్ మంగళగిరి ఉంది. ఈ కొద్ది కాలంలో ఎయిమ్స్ మంగళగిరికి ముప్పై లక్షల ఇరవై మూడు వేల రెండు వందల యాభై ఏడు మంది వచ్చారు పేషెంట్స్. ఇన్ పేషెంట్స్ అరవై ఏడు వేల పన్నెండు మంది, సర్జరీలు ఏడు వేల డెబ్బై మూడు అయినాయి.